ఈ వీడియోలో రకరకాల కర్మ నివారణ చర్యల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. అవి జపాలు, హోమాలు, తపాలు, దానాలు కాకుండా రత్నధారణ, సోలార్ థెరపీ లాంటివి, ఔషధ సేవ లాంటివి కూడా ఉంటాయి. వీటి గురించి ఇప్పుడు ఈ వీడియోలో వివరిస్తున్నాను.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
పూర్వజన్మలో చేసిన పాపాలకు ప్రతిఫలంగా వచ్చిన వ్యాధులను ఔషధాలు, దానాలు, జపాలు మొదలైన వాటి ద్వారా శాంతింప చేసుకోవచ్చు. ఇందులో మందులు లౌకిక ప్రయత్నం, దాన జపాలు ఆధ్యాత్మికం. పూర్వ కర్మకు 10ంట 4 వంతులు బలం ఉండగా ఈ జన్మలో చేసే ప్రయత్నానికి 6 వంతులు బలం ఉంటుంది. ఆషష్టం మానుషం ప్రోక్తం సప్తమాత్ దైవచింతనం అన్నారు. ఆ 6 వంతులలో 3 వంతులు లౌకిక ప్రయత్నానికి, 3 వంతులు ఆధ్యాత్మిక బలంకి ఉంటుందని శాస్త్రవచనం. ఆధ్యాత్మికంగా చేసే దైవ ప్రార్థనలతో పాటు మానవ రూపమైన లౌకిక ప్రయత్నం కూడా ఆవశ్యకం. లేకుంటే గాలిలో దీపం పెట్టి దేవుడా నీదే వరం అన్నట్లు అవుతుంది. భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ ఏం చెప్పాడంటే, నీ ప్రయత్నం నీవు చేయి, నీకు మెదడు ఇచ్చాను, కాళ్ళు ఇచ్చాను, చేతులు ఇచ్చాను, ఆలోచించడానికి మనసు ఇచ్చాను, నీ ప్రయత్నం నీవు చేయి, ఫలితాన్ని నాకు వదిలిపెట్టు అన్నాడు. మనం చేయాల్సిన ప్రయత్నం చేయకుండా భగవంతుడిని ప్రార్థిస్తే ఎలాంటి లాభం ఉండదు. లౌకిక ప్రయత్నం ఒక్కటి చేసినా దాని బలం 3 పాళ్ళు కాబట్టి 4 పాళ్ల బలం గల పూర్వ దుష్కర్మను జయించలేదు. కానీ పూర్వకర్మ జయించాలంటే ఆధ్యాత్మిక ప్రయత్నం, లౌకిక ప్రయత్నం రెండూ కలిపి చేయాలి. అలా చేస్తేనే మనం ఏదైనా కర్మ దాటగలం. అయితే జ్యోతిషశాస్త్రం ద్వారా తనకు రాబోయే సుఖదుఖాలను ముందుగా తెలుసుకొని తన పనులను సక్రమంగా నిర్వహించుకోవచ్చు. గ్రహ ప్రభావం అనుభవించక తప్పనిదే అయితే పురుష ప్రయత్నం వ్యర్థమే అవుతుంది. ఇక ముక్తి కోసం ప్రయత్నించడం అనే ఆధ్యాత్మిక శాస్త్రాలన్నీ వ్యర్థమవుతాయి. కానీ పురుష ప్రయత్నం ప్రబలమైతే పూర్వకర్మ తొలగిపోతుంది అని అర్థం చేసుకోవాలి. అలాగే సత్ఫలితాలను పరిపుష్టం చేసుకోవడానికి నేటి పురుష ప్రయత్నం చాలా ఉపయోగపడుతుంది. వేద విహితాలైన శాంతిక పౌష్టిక కర్మలంటే అవే. దోషాన్ని శాంతింపచేసుకునేవే శాంతి కర్మలు, గుణాన్ని పరిపూర్ణం చేసుకునేవే పౌష్టిక కర్మలు. ఈ శాస్త్రం రాబోయే కష్టసుఖాలను సూచించేదే కానీ నియమించేది కాదు. లౌకిక దృష్టిలో మిక్కిలి గొప్పదైన ఈ శాస్త్ర రహస్యం ఇదే. కానున్నది కాక మానదు, కానిది కానేరదు అనేదే కర్మ సిద్ధాంతం నిశ్చయమైతే మోక్షం పొందమనే వేదాంత శాస్త్రం, ధర్మాచరణం చేయమనే ధర్మశాస్త్రం, అనారోగ్యానికి ఔషధం తీసుకోమనే వైద్యశాస్త్రం, ఇలా తగిన శాస్త్రాన్ని వ్యర్థాలు అనవలసి వస్తుంది ఇక్కడ. కాబట్టి జ్యోతిశాస్త్రం యొక్క గొప్పతనం ఇదే. కలర్ థెరపీ గురించి చూద్దాం.
రంగుల యొక్క కాంతులు వ్యక్తి ప్రభావంపై చూపిస్తాయని ఆధునిక వైజ్ఞానికులంతా అంగీకరించారు. మన మనస్సును బట్టి పగలనక రేయనక రకరకాల ఊహలు పుట్టుకొస్తాయి. అయితే మానసిక స్థితిని, ఆరోగ్యాన్ని, శరీర రుగ్మతలను రంగులు తెలియజేస్తాయి. రంగురంగుల వెలుతురులో మనిషి మానసిక ఆరోగ్యాల మీద శాస్త్రవేత్తలు పలు ప్రయోగాలు చేసి ఫలితాలు సాధించారు. ఆలోచనలకు కూడా రంగులున్నాయని ఆధునిక వైజ్ఞానికులు ప్రబలమైన భావన కలిగి ఉంది. ఓ గదిలో ఎరుపు మొదలు లేత నీలిరంగు వరకు పలు రంగులు వెలుగుల్లో శరీర స్థితులపై సోవియట్ శాస్త్రజ్ఞులు జరిపిన ప్రయోగ ఫలితాలు ఇలా ఉన్నాయి. ఎరుపు రంగు మన కండరాల్లో ఉద్రిక్తతను, గుండెదడను, శ్వాసక్రమాన్ని, బ్లడ్ ప్రెషర్ని పెంచుతుంది. మరో విధంగా మనిషిని ఉత్సాహపరిచి శక్తిని కూడా ఇవ్వగలదు. మానసికంగా తన చుట్టూ ఉన్న ప్రజల్ని గురించిన బాధ్యతని కూడా పెంచుతుందని తేలింది. రక్తహీనత, ఎనిమిక్గా ఉండడం అంటే రక్తం తక్కువ స్థాయిలో పాలు ఉన్నవారికి, పాలిపోయిన పిల్లలకు ఎర్ర రంగు వెలుతురులో రంగుగోడల గదిలో అవసరమైనంత కాలం ఉంచి గమనిస్తే వారి రక్తంలో ఎర్ర కణాల అభివృద్ధి చెందడంతో పాటు బరువు పెరిగి ఉత్సాహం పుంజుకున్నట్లుగా కూడా ప్రయోగాల ద్వారా తెలిసింది. అలాగే నీలిరంగు, లేత నీలి రంగుల్లో మనకు ఎక్కువైన బ్లడ్ ప్రెషర్, గుండెదడ, శ్వాసలో ఇబ్బంది మొదలైనవి క్రమంగా తగ్గిపోయి ఆరోగ్యం కుదుటపడుతుంది. నీలిరంగు వెలుతురున్న గదిలో మానసిక రోగులను ఉంచి చూస్తే వారిలో మానసిక కోపం తగ్గి కొంత ఉపశమనం ఉంటుంది అని విషయం తేలింది పరిశోధనల్లో. హోటళ్ల వంటగదుల్లో వంటల రుచి లైటును బట్టి కూడా ఉంటుందని శాస్త్రవేత్తలు తెలియజేశారు. రెస్టారెంట్లో తెల్లని కాంతి హాయిగా ఉంచి హాయిగా కొంచెం మత్తుగా కూడా ఉంటుందని ప్రయోగాల్లో తేలింది. అలా అని ఒకే రంగులో మొహమెత్తే వరకు ఉంటే ఆరోగ్యం పాడవుతుందని కూడా తెలిపారు. కాబట్టి అవసరానికి తగినంత రంగులు మాత్రమే వెలుతురుండాలి. చిమ్మ చీకట్లోంచి రంగురంగుల నీడల్లోకి వస్తే నరాలు ఉద్రిక్తత, అలసట తగ్గి ప్రశాంతత కలుగుతుంది. గదిలో ఎరుపు, పసుపు వెచ్చదనాన్ని, నీలం చల్లదనాన్ని ఇస్తాయి. లేత నీలిరంగు, లేత ఆకుపచ్చ రంగు లేదా లేత వైలెట్, ఊదా రంగులు గదిలో గోడలకు వాడితే గది ఎంతో విశాలంగా ఉన్నట్లుగా కనిపిస్తుందట. ఎరుపు, ఆరెంజ్, పసుపు అయితే గది కొంచెం చిన్నగా ఉన్నట్టు కనిపిస్తుంది. అందుకేనేమో యవ్వనాన్ని సప్తవర్ణాల ఇంద్రధనస్సుతోనూ, ముసలితనాన్ని నల్లటి చీకటితోనూ కవులు వర్ణించేవారు.
ఈ పరిశోధనాంశాలు రంగులకు శక్తులున్నాయని తెలుపుతున్నాయి. సూర్యకాంతిలో ఉన్న 7 రంగులు గ్రహమండలాలపై ప్రసరించి ఓజోన్ పొర ద్వారా సూక్ష్మీకృతాలైన వ్యక్తుల మనసుపై ప్రభావాన్ని చూపుతున్నాయి. సూక్ష్మీకృత పదార్థం విశిష్టమై శక్తిని పొందుతుందనే సూత్రం ఆధారంగా ఈ సూక్ష్మీకృత కాంతి వ్యక్తుల మనసుపై ప్రభావాన్ని చూపుతుందనే అంశం నిరూపించబడుతోంది. పైన చేసిన పరిశోధనల్లో బద్ధకస్తుడైన శనికి సంబంధించిన నీలిరంగు విశ్రాంతిని, కుజుడు ఉత్సాహోద్రేకాలను సంబంధించిన కుజుని ఎరుపు రంగు ఉత్తేజాన్ని ఇస్తుంది. ఎముకలకు కూడా అధిపతి కుజుడే కావడం వర్ణ ఎరుపు ఎముకల అభివృద్ధిని కలుగజేస్తుందనడంలో సహేతుకమే. ఇక రత్నధారణ వల్ల కలిగే ప్రయోజనాలను చూస్తాం. ఇది ప్రత్యేక శాస్త్రంగా రూపొందింది. సామాన్యంగా గ్రహ ప్రభావాల వల్ల కలిగే అనారోగ్యాలు ఆ గ్రహానికి సంబంధించిన రత్నకాంతిని పొందిన నీరు, ఆల్కహాలు, నూనెల ద్వారా నివారించడం దీనిలో జరుగుతూ ఉంటుంది. రత్నాన్ని నీటిలో వేసి కొంత సమయం ఉంచి ఆ నీరు త్రాగడం, ఆల్కహాల్లో ఆ రత్నాన్ని వేసి కొంతకాలం ఉంచి హోమియోపిల్స్లో ఆ ఆల్కహాల్ను కొద్దిగా వేసి మందుగా తయారు చేసి వాడడం, నూనెలకు ఆ కాంతి ప్రభావాన్ని కలిగించి వంటికి పైపూతగా వాడడం మొదలైన చర్యల ద్వారా ఆధునిక వైద్యులు రత్న ప్రభావాలకు సంబంధించిన సద్గుణాలన్నీ కూడా సాధిస్తున్నారు. ఇదంతా క్రియారూపమే కావడం వల్ల ఇదివరలో చేసిన దుష్టకర్మకు ప్రతిక్రియ రూపంగా ప్రస్తుత కర్మను వినియోగించి జయిస్తున్నారు. యోగ ప్రక్రియ ద్వారా కూడా మన కర్మలను సాధించవచ్చు. యోగశ్చిత వృత్తి నిరోధ, ఆలోచన ప్రకోపాన్ని నిరోధించడమే యోగం అని మోక్షైక సాధన విద్యగా ప్రాచీనుల్లో గుర్తింపబడిన యోగాభ్యాసం గ్రహ ప్రభావితమైన మనస్సును నిగ్రహించి వివేకవంతంగా ఆలోచన చేయడానికి వినియోగించుకోవడమే శాస్త్రీయమే. ప్రస్తుత కాలంలో శారీరక మానసిక అనారోగ్యాలను నివారించుకోవడానికి, అందాన్ని కాపాడుకోవడానికి, ఉత్సాహంగా కార్యక్రమాలను నెరవేర్చుకోవడానికి పలువురు పలు విధాలుగా యోగా థెరపీని వినియోగించుకుంటున్నారు. ఈ క్రియలన్నింటిలోనూ పూర్వకర్మ జయించడం, కృషిశీలతను పెంచుకోవడం జరుగుతూనే ఉంటుంది. ఇకపోతే సౌర థెరపీ, సూర్యోపాసన పాపం శారీరక మానసిక వ్యాధి రూపంలో బహిర్గతమవుతుంటుంది. దాన్ని జపహోమాదుల ద్వారా నివారించుకోవచ్చు. విశేషించి ఆరోగ్య విషయంలో ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్ అనే వాక్యాన్ని అనుసరించి ప్రాచీన కాలం నుంచి సూర్యోపాసన ఆరోగ్య సాధనగా వాడుకలో ఉంది. సూర్య నమస్కారాల ద్వారా సూర్యకాంతి శక్తిని, ఆ సమయంలో ఉచ్చరించే మంత్రాల ద్వారా మంత్రశక్తిని, ఆ ప్రక్రియల ద్వారా శరీర శక్తిని కేంద్రీకరించడం జరుగుతుంది. రష్యా పరిశోధకులు సూర్యకాంతిని ఒక పరిమితి గల భూతద్దం ద్వారా శరీరంపై అనారోగ్యం ఉన్న ప్రాంతంలో ఒక క్షణకాలం ప్రసరింపచేసి రోగ నివారణ చేసే పద్ధతిని వ్యాప్తిలోకి తీసుకువచ్చారు. చాలా దేశాల్లో సౌర స్నానాలు పేరిట ఆరోగ్యాన్ని వృద్ధి చేసుకుంటున్నారు. కలర్ థెరపీలో కూడా అత్యధిక స్థాయిలో సౌరశక్తిని వినియోగిస్తున్న విషయం అందరికీ తెలిసిందే. ఈ రకమైన ప్రతిక్రియలని కర్మణ కర్మాణం హాసహ, కర్మచేతనే కర్మను జయించాలి అన్న వాస్తవాన్ని నిరూపిస్తున్నాయి. భారతదేశంలోని విజ్ఞానమంతా వేద రూపమైన శాస్త్రాలన్నింటినీ సమన్వయం చేస్తూ ప్రాథమిక స్థాయిలో గల వైరుధ్యాలన్నింటినీ తొలగిస్తూ వికసిస్తుంది. కర్మ సిద్ధాంతం ప్రకారం గ్రహాలు భావప్రేరకాలైన ప్రతిక్రియల ద్వారా దోషాలను తొలగించడం విషయంలో అన్ని శాస్త్రాలు ఏకీభవిస్తున్నాయనే విషయాన్ని ఈ వీడియో ద్వారా మీకు అందిస్తున్నాను. మానవ జీవితాలపై గ్రహ ప్రభావాల విషయంలో లోకంలో వాడుకలో ఉన్న భ్రమలు తొలగి వాస్తవాలను అర్థం చేసుకోవడానికి ఈ వీడియో ఉపయోగపడుతుందని భావిస్తూ సమర్పిస్తున్నాను. ఈ వీడియో చివరి వరకు చూడండి. చూస్తే మీకు జ్యోతిష్ శాస్త్రం యొక్క ఉపయోగము, థెరపీలు, కర్మ సిద్ధాంతంలో కర్మలు ఎలా ఉంటాయి అనే విషయం మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఈ వీడియో చివరకు చూసినందుకు గాను మీకు నా ధన్యవాదాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మిత్రులతో, మరియు సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. సశేషం. తర్వాత వీడియోలో ఈ సంచిత కర్మ, ఆగామి కర్మ, ప్రారంభిత కర్మలలో ఇంకా వీటిలో కూడా దృఢ అదృఢ, దృఢ అదృఢ అనే విభాగాలుగా ఉంటుంది కర్మ. ఆ కర్మలు ఎలా ఉంటాయి, ఆ కర్మలను జాతకంలో ఏ రాశులు దృఢ కర్మలు సూచిస్తాయి, ఏ రాశిలో అదృఢ కర్మలు సూచిస్తాయి, ఏ రాశిలో అదృఢ దృఢ కర్మలు సూచిస్తాయి అనే విషయాన్ని కూడా వివరిస్తూ వాటిని నివారణ మార్గాలను కూడా తర్వాత వీడియోలో వివరిస్తాను Part 7లో. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.